Ready for some fun? Welcome to Cartoonie.
Aha.
O. Oh my God.
అందరికీ నమస్కారం. ఫుట్బాల్ ప్రపంచంలో రారాజు ఎవరు అని అడిగితే కోట్లాది మంది చెప్పే ఒకే ఒక్క పేరు లియోనెల్ messi. మైదానంలో చిరుతలా కదిలే వేగం, కనువిందు చేసే డ్రిబ్లింగ్, అద్భుతమైన గోల్స్ ఇవి messi సొంతం. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈరోజు ప్రపంచం మెచ్చే GOAT అంటే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ గా ఎలా ఎదిగాడో ఇప్పుడు చూద్దాం. అర్జెంటీనాలోని రొసారియో అనే ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక సాధారణ కార్మిక కుటుంబంలో messi జన్మించాడు. చిన్నప్పటినుంచే ఫుట్బాల్ అంటే ప్రాణం. కాని పదకొండేళ్ల వయసులో అతనికొక పెద్ద కష్టమొచ్చింది. గ్రోత్ హార్మోన్ లోపం వల్ల అతని శారీరక ఎదుగుదల ఆగిపోయింది. చికిత్సకు చాలా డబ్బు అవసరమయ్యింది. ఆ సమయంలో అతని టాలెంట్ గుర్తించిన బార్సిలోనా క్లబ్ messi వైద్యానికి ఖర్చు భరించి అతన్ని స్పెయిన్కు తీసుకెళ్లింది. ఆ ఒక్క నిర్ణయం ఫుట్బాల్ చరిత్రనే మార్చేసింది. బార్సిలోనా జెర్సీలో messi చేసిన గోల్స్, ఛాంపియన్స్ లీగ్ విజయాలు ఎన్నటికీ మరుపురానివి. బార్సిలోనా తరపున ఆడుతూ messi ఎన్నో రికార్డులు బద్దలు కొట్టాడు. పదిహేడేళ్లకే గోల్ కొట్టిన చిన్నవాడిగా చరిత్ర సృష్టించాడు. లాలిగా టైటిల్స్, ఛాంపియన్స్ లీగ్ ట్రోఫీలు, రికార్డు స్థాయిలో ఎనిమిది సార్లు బ్యాలన్ డి'ఓర్ అవార్డులు గెలుచుకుని తనకు సాటిలేరెవరు అని నిరూపించుకున్నాడు. క్లబ్ తరపున ఎన్నో గెలిచినా తన దేశం అర్జెంటీనాకు వరల్డ్ కప్ అందించాలన్నది అతని చిరకాల కోరిక. రెండు వేల పద్నాలుగు వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమి అతన్ని కృంగదీసింది. ఒకానొక దశలో రిటైర్మెంట్ కూడా ప్రకటించాడు. కాని దేశం కోసం మళ్లీ వచ్చాడు. రెండు వేల ఇరవై ఒకటిలో కోపా అమెరికా గెలిచి విమర్శకుల నోళ్లు మూయించాడు. ఇక రెండు వేల ఇరవై రెండులో ఖతార్ వేదికగా జరిగిన ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్ చరిత్రలోనే నిలిచిపోయింది. తన అద్భుతమైన ఆటతో అర్జెంటీనాకు కప్ అందించి తన జీవిత ఆశయాన్ని నెరవేర్చుకున్నాడు. ప్రస్తుతం అమెరికాలోని ఇంటర్ మయామి క్లబ్ తరపున ఆడుతూ అక్కడి ప్రజలను కూడా తన మాయలో పడేస్తున్నాడు.
అసలు messi ఫస్ట్ అగ్రిమెంట్ ఎలా జరిగిందో తెలుసా? మెస్సీని ఎలాగైనా బార్సిలోనాకు తీసుకెళ్లాలని బార్సిలోనా క్లబ్ నిర్ణయించుకుంది.
అప్పటికప్పుడు కాగితం దొరక్కపోతే అక్కడే ఉన్న ఒక టిష్యూ పేపర్ మీద ఒప్పందం రాసి సంతకం చేశారు. messi వైద్య ఖర్చులన్నీ భరిస్తామని హామీ ఇచ్చారు. అలా పదమూడేళ్ల వయసులో messi తన కుటుంబాన్ని, దేశాన్ని వదిలి స్పెయిన్ వెళ్ళాడు. ఆ రోజు ఆ చిన్నారి పడ్డ కష్టమే ఈరోజు అతన్ని ప్రపంచ విజేతను చేసింది. కాళ్లలో బలం లేదన్న వాళ్లే ఇప్పుడు ఆ కాళ్ల మాయాజాలానికి దాసోహమయ్యారు. శారీరక లోపమున్నా సంకల్పముంటే ఆకాశమంత ఎత్తుకు ఎదగవచ్చు అని messi జీవితం మనకు చెబుతోంది. చూశారుగా, ఆనాడు ఒక టిష్యూ పేపర్ మీద మొదలైన ప్రయాణం ఈరోజు ఫుట్బాల్ చరిత్రనే తిరగరాసింది. కష్టాలు అందరికీ వస్తాయి, కాని వాటిని దాటినవాడే నిజమైన హీరో. messi స్టోరీ మీకు నచ్చితే ఈ వీడియోను షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. ఇంతటితో సమాప్తం. రేపు మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. జై హింద్.